హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ గురించి ఒక్కసారి అయితే మనం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, దిశ మార్చిన అల్పపీడనం రేపటి నుండి ఈ జిల్లాలకు మళ్ళీ భారీ వర్షాలు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో గత కొన్ని రోజులుగా కుండపోత వర్షాలు కురుస్తున్న సంగతి తెలిసిందే. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారడంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా కామారెడ్డి, మెదక్, నిజామాబాదు, నిర్మల్, జగిత్యాల, సిద్దిపేట జిల్లాల్లో అయితే పరిస్థితే దారుణంగా మారింది. భారీ వర్షాలకు వాగులు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. పలు కాలనీలు నీట మునిగి జనజీవనం స్తంభించిపోయింది. దాదాపు పదిహేడు మంది వరదల్లో గల్లంతు కాగా ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. జాతీయ రహదారులు కొట్టుకుపోయాయి. ఈ నేపథ్యంలో తాజాగా రాష్ట్రానికి మరోసారి వర్షం హెచ్చరికలు జారీ అయ్యాయి. తెలంగాణలో సెప్టెంబర్ రెండు వరకు వర్షాలు కొనసాగుతాయని హైదరాబాదు వాతావరణ కేంద్రం హెచ్చరించింది. చాలా జిల్లాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉందని అంచనా వేసింది. కొన్ని జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. నేడు ఆదిలాబాదు, కొత్తగూడెం, హనుమకొండ, జగిత్యాల, కరీంనగర్, ఆసిఫాబాదు, మహబూబాబాదు, మంచిర్యాల, మెదక్, ములుగు, భూపాలపల్లి, కామారెడ్డి, నిర్మల్, నిజామాబాదు, రాజన్న సిరిసిల్ల, వరంగల్, పెద్దపల్లి జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. ఇక ఆదివారం కూడా ఆదిలాబాదు, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, ఆసిఫాబాదు, మహబూబాబాదు, మంచిర్యాల, మెదక్, నిర్మల్, నిజామాబాదు, కొత్తగూడెం, హనుమకొండ, జగిత్యాల, జయశంకర భూపాలపల్లి, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, వరంగల్ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని చెప్పారు. హైదరాబాద్ నగరంలో ఉదయం వాతావరణం పొడిగా ఉంటుందని, సాయంత్రానికి చల్లబడి పలుచోట్ల వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నారు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురు గాలులు కూడా వీస్తాయని చెప్పారు. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచించారు. ఇక గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఆదిలాబాదు, నిర్మల్, నిజామాబాదు, మెదక్, కరీంనగర్, అలాగనే కామారెడ్డి, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లోని కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యాయి. కామారెడ్డి జిల్లాలోనే గంధారి, సర్వాపూర్ మండల కేంద్రాల్లో అత్యధికంగా ఇరవై ఏడు పాయింట్ నాలుగు సెంటీమీటర్ల భారీ వర్షపాతం నమోదైందని టీజీడీపీఎస్ అధికారులు వెల్లడించారు. వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో రాకపోకలకు అంతరాయం కలగటం వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.